Vision India News కి స్వాగతం. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని ఆదివారం మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. Municipal vice chairman Mallikarjun Goud, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతి ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని వర్గాలకు హక్కులను రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిచారన్నారు. రాజ్యాంగ పరిరక్షణే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అని అన్నారు. రాజ్యాంగంలో అన్ని వర్గాల ప్రజలకు హక్కులు కల్పించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు దక్కుతుందన్నారు. అంబేద్కర్ సూచించిన మార్గంలోనే ప్రతి ఒక్కరూ నడవాలని, ఆయన ఆశయాలను ఆకాంక్షలను నెరవేర్చేలా అందరూ పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కొట్టాల విశ్వం, జయరాజ్, కిషోర్, నాయకులు ఏనుగుల రాజు, జిల్లా రమేష్, మోహన్, కిషన్, బాలరాజు, కిరణ్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్. కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, జై భీమ్. కాబట్టి కేవలం ఆర్టికల్ త్రీ ద్వారానే ఈరోజు తెలంగాణ ఉద్యమం ఊపిరి అందుకుంది. అదేవిధంగా ఆ ఉద్యమం ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లేకపోతే నూట డెబ్బై ఐదు మంది ఉన్నటువంటి ఆంధ్ర శాసనసభ్యులు ఒకవేళ మెజారిటీ ముఖ్యం అనుకుంటే నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు అక్కడ ఉంటే నూట పంతొమ్మిది మంది ఇక్కడ ఉండి, ఎప్పుడు కూడా నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు ఆంధ్ర రాయలసీమకు సంబంధించినటువంటి వ్యతిరేకమైనటువంటి ఓటు వేస్తుంటే అసెంబ్లీలో. కాబట్టి ఆ రోజు ఆయన్ని గుర్తించి అసెంబ్లీలో కాదు పార్లమెంటులో ఇది నిర్ణయం జరగాలని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ఆర్టికల్ త్రీ తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్రానికి ఒక మార్గాన్ని వేసిన మహానీయుడు వారు. కాబట్టి వారికి మరొకసారి నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ భూమి ఆకాశం సూర్యచంద్రుడంత కాలం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తూ వారి స్ఫూర్తిని నర నరాన మనం నింపుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. భిన్నత్వంలో ఏకత్వానికి భారతదేశం చక్కని ఉదాహరణ. ప్రపంచం మొత్తం కూడా, యావత్ ప్రపంచం కూడా మన భారతదేశం వైపు చూస్తుంది. ఈ యొక్క సంస్కృతిని, ఈ యొక్క రాజ్యాంగాన్ని గౌరవిస్తా ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగ విలువలను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుందాం, అంబేద్కర్ గారి స్ఫూర్తిని నింపుకొని ముందుకు పోదామని చెప్పేసి సందర్భంగా ప్రతిజ్ఞ తీసుకుంటూ ముందుకు పోదాం. జై తెలంగాణ, జై భీమ్, జై హింద్.
రెండు వందల సంవత్సరాల ఇంగ్లీష్ ప్రభుత్వాన్ని పారదోలడానికి ఎంతో మంది ప్రాణాలు త్యాగాలు చేసి ఈ ఈ రాష్ట్రాన్ని స్వాతంత్రంగా, దేశాన్ని స్వతంత్రం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈ చట్టం ఎలా ఉండాలనేది దాని మీద మరి గౌరవ అంబేద్కర్ గారు దాని కన్వీనర్ గా ఉండి, ఒక కమిటీగా ఏర్పడి కన్వీనర్ గా ఉండి ప్రపంచంలో ఏ దేశంలో మంచి ఉన్నది అవన్నిటిని కూడా తీసుకొని ఒక చట్టం తయారు చేసుకొని ఆయన అందరి బడుగు బలహీన వర్గాలు ఏదైతే అన్య మతస్థులు ఎవరైనా సరే అందరికి కూడా సర్వ అధికారాలు, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఇస్రాయల్ కానీ, ఎవరన్నా కానీ, బౌద్ధులు కానీ, జైనులు కానీ, హిందువులు కానీ, ఎవరన్నా కానీ అందరూ కూడా సమాన హక్కుతో జీవించాలనేది రాజ్యాంగంలో రాసిండు. కొన్ని రోజుల వరకు మరి కింది స్థాయిలో ఉన్న ఎవరైతే ఉన్నారో కింది స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా పైకి రావాలనే ఉద్దేశంతో కొంత రిజర్వేషన్ సిస్టమ్ పెట్టి ఈ చట్టం ఏ విధంగా ఉండాలి, పోలీసు రక్షణ దళాలు ఏ విధంగా ఉండాలి, రెవెన్యూ సిస్టమ్ ఏ విధంగా ఉండాలి, ఈ మానవులకు అందరికి కూడా ఏ విధంగా జరగాలనే పద్ధతిలో ఆయన ఎంతో కష్టపడి చేసిన రాజ్యాంగాన్ని ఇప్పుడు కొంతమంది పెద్ద
భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా మరి వారికి నివాళులు అర్పిస్తూ మరి వారికి స్ఫూర్తిని కొనసాగిస్తూ ముందుకు పోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న మనం మేమందరం కూడా కంకణబద్ధులమై ఈ రోజు ముందుకు పోతా ఉన్నాం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆ రోజుల్లో పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేను ఆగస్టు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశం ఎలా ఉండాలి, భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఎట్లా ఉండాలి, రక్షణ వ్యవస్థ ఎట్లా ఉండాలి, న్యాయ వ్యవస్థ ఎట్లా ఉండాలి అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున మరి తన యొక్క మేధస్సును ఉపయోగించి మరి ప్రపంచంలో ఉన్నటువంటి, ఇందాక పెద్దలు జగపతి చెప్పినట్టు ప్రపంచంలో ఉన్నటువంటి అప్పటికే అమల్లో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను క్రోడీకరించి ఏ దేశంలో ఏ రకమైనటువంటి వ్యవస్థ ఉన్నదో ఆ వ్యవస్థలో మనకు మంచి అంశాలను తీసుకొని మరి భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి ఈరోజు మనకి ఇచ్చిందంటేనే మరి అందరం కూడా స్వేచ్ఛ వాయు వాయువులతోటి ఆనందంగా మరి భారతదేశంలో సువిశాలమైనటువంటి నూట ముప్పై నాలుగు కోట్ల భారతీయులు ఉన్నటువంటి ఇంత పెద్ద దేశంలో అన్ని మతాలు అన్ని కులాలను గౌరవిస్తూ వారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు పోతా ఉన్నాం. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా మంది ఏమో కొందరి వారు కాదు, కానీ ఆయన అందరి వాడు, అందరి కోసము, ఇటు బడుగు బలైన వర్గాల కోసం, క్రిస్టియన్ మైనారిటీ వర్గాల కోసమే కాదు అగ్రవర్ణాల కోసం కూడా వారు మరి వారు పనిచేసిరు. వారి యొక్క రాజ్యాంగం, వారు ఇచ్చినటువంటి రాజ్యాంగం వల్లని ఈరోజు నిలబెట్టిందని చెప్పి నేను మనం భావిస్తా ఉన్నాం. ఎందుకంటే కేవలం బడుగు బలైన వర్గాలు, మైనారిటీ వర్గాలే కాదు, వారి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి, నేను ఒక మాట చెప్తా ఉన్నా, ఈరోజు అగ్రవర్ణాలు ఉన్నటువంటి లక్షలాది కోట్లాది రూపాయలు రకరకాల ట్రేడింగ్ వ్యవస్థ, వర్తక వాణిజ్య వ్యాపారాల ద్వారా వస్తుంది. డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళు వాళ్ళకు ఒక రకమైన హక్కులు, అంటే వాళ్ళ యొక్క సంపాదన మీద వాళ్ళకు ఉండే హక్కులను కల్పించింది ఈ రాజ్యాంగం. అదేవిధంగా న్యాయ వ్యవస్థ అందరికీ కూడా సమ న్యాయం ఇవ్వాలని చెప్పేసి ఈ రాజ్యాంగం కల్పించింది. భారతదేశం అంతా కూడా ఒకటే, అందరం కూడా ఆల్ ఇండియన్స్ are equal అనే ఒక సిద్ధాంతంతో ఓటు హక్కును కూడా కల్పించి, అంటే ఆ రోజుల్లో కొంతమంది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజును చలామణి అంటే అధికారం చలాయించినట్టు కొంతమంది పెద్ద మనుషులు ఈ ఓటు కొంతమందికే పరిమితం చేసిరు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దాని ఉన్నటువంటి మిగతా సభ్యులందరినీ కూడా కలుపుకొని అందరికీ ఒకే రకమైన విలువ ఉండాలి, ఒకే ఓటు ఉండాలి, ఆ విలువ కూడా ఓటుకు ఒకే రకమైన విలువ ఉండాలని చెప్పేసి ఈరోజు ఇంత పెద్ద భారతదేశానికి ఓ దిక్సూచి లాంటి ఓ భారత రాజ్యాంగంలో పొందుపరిచి మనకి ఇచ్చారు. కాబట్టి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మనం బతకగలుగుతా ఉన్నాం. అంతేకాదు, నిజంగా కూడా మేము యావత్ తెలంగాణ ప్రజల పక్షం మరొక్కసారి ఆ మహనీయునికి శిరస్సు వంచి మరి పాదాభివందనం. ఎందుకంటే ఆర్టికల్ త్రీ అనేది లేకపోతే ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం వచ్చేదే కాదు. మనకందరూ తెలుసు, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై రెండు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నటువంటి సందర్భాన మరి బలవంతుడు ఎప్పుడు బలహీనుని మీద దాడి చేస్తూనే ఉంటాడు, బలవంతుడు ఎప్పుడు కూడా బలహీనుని అణచివేస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ రోజు మహానుభావుడు ఆలోచన చేసి ఆర్టికల్ త్రీ తీసుకొచ్చిండు. ఆర్టికల్ త్రీ అంటే ఎప్పుడు కూడా మెజారిటీ అవసరం లేదు, మెజారిటీ సభ్యుల యొక్క ఆమోదం అవసరం లేదు. మెజారిటీ సభ్యులు కాకుండా ఆ శాసనసభలో ఉన్నటువంటి అభిప్రాయాన్ని పార్లమెంటుకు అధికారం ఇచ్చిండు. పార్లమెంట్లో డిసిషన్ తీసుకొని తెలంగాణ రాష్ట్రం చిన్న రాష్ట్రాలు కావచ్చు.